హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు తెల్ల నువ్వులు అనమాట. తెల్ల నువ్వులతోటి పచ్చడి తయారు చేసుకుందాం. ఒక చిన్న కప్పుడైతే నువ్వులు తీసుకున్నాను. ఇవి దోరగా మంచిగా వేయించుకోవాలి, మాడకుండా. మంచిగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని స్టవ్ని మంచిగా పండోలుగా వేయించుకోవాలి. ముందుగా ఈ నువ్వుల పచ్చడి, తెల్ల నువ్వుల పచ్చడి అయితే చాలా బాగుంటుంది. మీరైతే తప్పకుండా ఒకసారి తయారు చేసుకోండి. పిల్లలకు కూడా చాలా బలం, పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అందరికీ, బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా మంచిగా ఈ పచ్చడి చేసుకొని తినచ్చు. 2-3 రోజులకు ఒకసారి చేసుకొని తినచ్చు, చాలా బాగుంటుంది ఇది. నువ్వులైతే మంచి దోరగా వేయించేసాను, మాడకుండా. సుమారు ఇవి ఒక 100 గ్రాముల మందం ఉంటాయన్నమాట. ఇవి పక్కన పెట్టేసి మళ్ళీ ఎండుమిర్చి వేసుకుందాము. నువ్వులైతే తీసేసాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసి ఎండుమిర్చి అనమాట ఒక 10-15 మందం వేసుకోవాలి. వీటిని కూడా మంచిగా దోరగా వేయించుకోవాలి. కొంచెము జీలకర్ర వేసుకోవాలి. వేసేసి కొంచెం దోరగా వేయించేసి వీటిని పక్కన పెట్టేసుకోవాలి. అయితే ఈలోగా అనమాట ఇవి వేగేసరికల్లా మనం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అనమాట నానబెట్టి ఉంచాను రెడీగా. ఇవి కూడా వేయించుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఎండుమిర్చి మిక్సీ జార్లో వేసేసాను. ఇవి మెత్తగా పట్టేసుకుందాము. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను ఒక చెంచాడు వేసేసాను. తర్వాతకి చింతపండు నానబెట్టి ఉంచాం కదా, అది మొత్తం వేసేసుకోవాలి మంచిగా. ముందు వాటర్ కాకోకుండా చింతపండుని తీసుకొని ముందు మిక్సీ పట్టేయాల. తర్వాత ఇందులోనే కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మొత్తం మిక్సీ పట్టేయాలి. చూసారు కదా, మెత్తగా అయిపోయింది. ఇందులోనే కొంచెం కొంచెం మనం నువ్వులు వేయించి పెట్టాను కదా పక్కకి, అవి వేసేసుకోవాలి. ఇవి కూడా తెల్ల నువ్వులు కూడా మంచిగా వేసేసి మొత్తం మిక్సీ పట్టేయాలి. మీరేందిరా అట్లా చేస్తారు, గోల గోల.
ఈ నువ్వులోనే కొంచెం అనమాట చింతపండు వాటర్ మిగిలినాయి కదా, ఆ వాటర్ వేసేసుకొని మొత్తం మంచిగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, పచ్చడి అయితే అయిపోయింది. తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు అయితే వేసుకుందాము. నేను కళాయిలోనే ఒక 2 చిట్లు నూనె అయితే పోసేసాను. ముందుగా ఎండుమిర్చి వేద్దాము, తర్వాత కొంచెం ఆవాలు, ఎల్లిపాయలు పచ్చపచ్చగా దంచేసి వేసుకోవాలి. ఎల్లిపాయలు ఒకసారి తిప్పుకోవాలి. ఈ తెల్ల నువ్వుల పచ్చడి అయితే చాలా బాగుంటుంది. మీరైతే తప్పకుండా ఒకసారి తయారు చేసుకోండి. మనకి పిల్లలకి చాలా బలం అన్నమాట. లడ్డూలు అరిసెలల్లో కూడా మనం వేస్తూ ఉంటాము, ఇలా కూడా తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, తప్పకుండా తయారు చేసుకోండి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కరివేపాకు అన్నమాట. పచ్చడి తాలింపులో వేసేసుకుందాము. పొయ్యి బంద్ చేయటమే, పొయ్యి ఉంచాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం వేయించుకున్నాం కాబట్టి ఇవన్నీ అవసరం లేదనమాట. ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, ఒకసారి కలుపుకోవాలి. పొయ్యి అయితే బంద్ చేశాను. మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. సింపుల్గా అనమాట ఇలా తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది నువ్వుల పచ్చడి. మీరు కూడా తయారు చేసుకోండి ఫ్రెండ్స్. Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి కూడా అవసరం లేదు, నువ్వులే కాబట్టి వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది అనమాట. అసలు మస్తు టేస్ట్ ఉంటుంది. మీరు ఒక్కసారి తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. Okay friends, bye, see you.